నమస్తే, welcome to D T V news. ఈ రోజు ములుగు, వెంకటాపూర్ మండలాల్లోని బండారుపల్లి, ములుగు, వెంకటాపూర్ మండలంలోని నర్సాపూర్, కేశవపూర్ గ్రామాల్లో ఉపాధి హామీ చేస్తున్న కూలీల దగ్గరకు వెళ్లి మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారిని గెలిపించాలని అభ్యర్థించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు పేదల కోసం పోట్లాడే రాహుల్ గాంధీ, బడ వ్యాపారులకు ప్రజాధనాన్ని దోచిపెట్టే నరేంద్ర మోదీకి మధ్య జరుగుతున్న ఎన్నికలు. లక్షల కోట్ల రూపాయలు పేదల దగ్గర పన్నుల పేరుతో వసూలు చేసి కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేసిన మోదీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని, రాహుల్ గాంధీ కావాలనుకుంటే యూపీఏ పదేళ్ల కాలంలోనే ప్రధానమంత్రి అయ్యేవారని, కానీ ఏనాడు ఆయన పదవిని ప్రేమించలేదని రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజలను ప్రేమించడం, ప్రజలందరినీ కలిపి ఉంచడమే ఆయన లక్ష్యమన్నారు. కావున ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, యువకులు, విద్యార్థులు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారికి ఓటు వేసి రాహుల్ గాంధీ గారికి తోడుగా పార్లమెంట్ కు పంపాలి అని సీతక్క గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే పెట్టిండో ఇప్పుడు అక్కడ రాహుల్ గాంధీ గారు మన తరపున పెడుతున్నాడు. అందుకని మనం ఇప్పుడు ఒక్కసారి బలరాం నాయక్ గారు మన ఏరియా అతను, మనకు తెలిసిన అతను, అందరికీ పరిచయస్తుడు. ఆయన గెలిస్తే నాకు తోడుగా ఉంటాడు, మన ఏరియా ఇంకా బాగుపడుతుంది. మన ములుగు బిడ్డ కాబట్టి ఇంతకుముందు కేంద్ర మంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఇలా ములుగులో కనబడే ఏరియా హాస్పిటల్ కూడా ఆయనే ఐదు కోట్లతోటి కేంద్రం నుంచి ఆ రోజు సోనియమ్మ ఇస్తే తీసుకొచ్చిన హాస్పిటల్ డబ్బులే. కాబట్టి ఈ రోడ్లైనా ఏదైనా కూడా మా చేతిలో ఉంటది, మేము ఇక్కడ ఉంటాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ కోటేయండి. ఇప్పటికి పది సంవత్సరాలు టీఆర్ఎస్ చూసిరు, సరే దింపేసినాం. ఇప్పుడు బీజేపీ కూడా పదిహేను నుంచి ఉన్నారు. వాళ్ళు కట్టుకునే బట్టల మీద పన్ను, పిల్ల పిల్లలు తాగే పాల మీద పన్ను, ప్రతి దాని మీద పన్నులు పెట్టిరు. ప్రతి ఐదు వందలు ఉండే గ్యాస్ తీసుకొచ్చి పన్నెండు వందలు చేసి ఇన్నేళ్ళు, ఇప్పుడు మళ్ళీ మనం ఐదు వందలు చేసినాం. కాబట్టి అన్నిటికి కూడా ధరలు తగ్గించి మీకు జనానికి లాభం అయ్యేటట్టుగా. ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎక్కడున్నా కూడా ఇంత భూమి ఉంటే మీరు కొట్టుకున్నారు, దున్నుకున్నారు, బతికిరు. గత పదేళ్లలో మిమ్మల్ని ఎంతమందిని ఇబ్బంది పెట్టిర్రో, ఇది గవర్నమెంట్ భూమి అని, ఇది అడవి భూమి అని, ఇంట్లో దున్నొద్దని ఎన్నో కష్టాలైనాయి. కాబట్టి అవన్నీ పోతాయక్క. ఒక్కసారి ఇందిరమ్మ మనవన్ని మనం ప్రధానమంత్రి చేసుకుందాం, అందరికి ఇండ్లు వస్తాయి, పెన్షన్లు పెరుగుతాయి. అదే విధంగా రైతు బంధు కూడా, రైతు బీమా, రైతు రుణమాఫీ కూడా. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ గతంలో, ఇప్పుడు కూడా మళ్ళా కాంగ్రెసే చేసి అది నిరూపించుకునే బాధ్యత మాది. కాబట్టి ఇలా పదవులు పోగానే కేసీఆర్ గారు బస్ వేసుకొని వస్తారు. ఒక్క రోజన్నా ఓట్లప్పుడు తప్ప ఎప్పుడన్నా మన ఏరియాకి వచ్చిండా?
ఏ ఊర్లన్నా తిరిగిందా? ఇప్పుడు ఊరూరు వచ్చి బస్సు పట్టుకొని మేము వచ్చి మూడు నెలలు కాలే, మూడు నెలల నుంచి మళ్ళీ రెండు నెలల నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఏం పని చేద్దామన్నా కోడ్ ఉంటది కాబట్టి ఏం చేయడానికి లేదు. ఎలక్షన్ ఇంకా నెల రోజుల దాకా ఈ కోడ్ ఎలక్షన్ కోడ్ ఉంటది కాబట్టి కాబట్టి అయిపోగానే ఇండ్లు లేని వాళ్ళకి ముగ్గులు పోస్తాం, రైతు రుణమాఫీ జరుగుతుంది. పిల్లలకి ఇప్పటికి ముప్పై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిండు మూడు నెలల మూడు నెలల ముప్పై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా ఆడికి రావాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇంతసేపు అన్న చెప్పినట్టుగా మీరు చేసే వంద రోజుల పని కూడా వెనుకట కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. ఆ రోజులల్లా ఇబ్బందులు ఉండొద్దు, జనాలు ఎక్కడికెక్కడికో పోతాండ్రు, వలస పోతాండ్రు అని సోనియమ్మ ఆలోచించి ఏ ఊర్లో ఆ ఊర్లో పని కల్పించాలని వంద రోజులు చేయాలని తెచ్చింది. కానీ గత పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చినాక మోడీ గారు పేదోళ్ళు చేసుకునే పనుల మీదనే ఇబ్బందులు పెట్టి ఇది నలభై రెండు రోజులకు తగ్గించిండు. ఇప్పుడు మీరు ఎన్ని రోజులు చేస్తారు? నలభై రెండు రోజుల పని. అదే విధంగా అన్నిటికీ రేట్లు పెరిగినాయి కానీ ఈ పదేళ్లల్లా మీ యొక్క వంద రోజుల పని కూలికి పెరగాలి. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆలోచించి ఇది మన ప్రభుత్వం కాంగ్రెస్ పెట్టింది వెనకట, ఇప్పుడు ఈ పని చేసే వాళ్ళకు కూడా రోజుకు నాలుగు వందల డబ్బులు ఇవ్వాలి, నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని ఒక చట్టం తీసుకురాబోతున్నారు. ఇప్పుడు అదే అదే ఇప్పుడు రాహుల్ గాంధీ ఇందిరమ్మ మనోడు ఆలోచించి అరే ఈ ఈ పని మనం తెచ్చినాము పేదోళ్ళ కోసం, ఇప్పుడు వాళ్ళకి డబ్బులు అన్నిటికీ రేటు పెరిగినాయి కానీ వీళ్ళకి కూలికి రేటు పెరగలేదు కాబట్టి నాలుగు వందలు ఇవ్వాలి అని ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. రేవంత్ రెడ్డి పిల్లలు చాలా మంది ఎగ్జామ్స్ రాసి అటు ఇటు అయి పోతుంటే తర్వాత మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు అన్నం బస్సు పెట్టినాం. అంతకుముందు కరెంటు కూడా విపరీతంగా ఇళ్లలో వసూలు చేసేది, ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా నడుస్తుంది. అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు వందల యాభై ఐదు వందల లోపే గ్యాస్ సిలిండర్ వచ్చేది వెనకట మన పదేళ్ల కింద పైన కాంగ్రెస్ ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ ఐదు వందలకే మిగతా డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. ఏది గ్యాస్ డబ్బులు ఐదు వందలకే ఐదు వందలు కట్ చేసుకొని మిగతా డబ్బులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కూడా ఆరోగ్యశ్రీ కూడా మీరు హాస్పిటల్ పోతే అంతకుముందు తక్కువ ఉండే, ఆరోగ్యశ్రీ తెచ్చింది కూడా కాంగ్రెసే. ఇప్పుడు పది లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ నడుస్తుంది. మహిళా సంఘాలకు వడ్డీ కూడా లేదు, పది లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. మనోళ్ళు ఎవరైనా మహిళలు ఉంటే కుట్టు మిషన్లు పెట్టి ఆ కుట్టిన బట్టలు కూడా గవర్నమెంటే కొనేటట్టుగా, మీరేమన్నా చిన్న చిన్న షాపులు పెట్టుకున్నా పది లక్షల వరకు కూడా ఇచ్చేటట్టుగా, మహిళా సంఘాలలో ఉండి ఏదైనా ప్రమాదంతో చనిపోతే వాళ్ళకు పది లక్షలు వచ్చేటట్టుగా కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది. ఐదు లక్షలతోటి ఐదు లక్షలతోటి ఇల్లులు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ కేటాయించడం. ఎందుకంటే ముగ్గు పోసే టైంకి ఇప్పుడు మనం వచ్చిన కొత్త ఇల్లు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు పైన పాత ప్రభుత్వం. పెద్ద పెద్దోళ్ళకు బిల్డింగ్లు అయినాయి కానీ పేదోళ్ళకి ఇల్లులు కాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫస్ట్ ఫస్ట్ దేవుని దగ్గర రామ మన శ్రీరామచంద్రుని దగ్గర భద్రాచలం దగ్గర ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి మాట ఆ రోజు కూడా రాజశేఖర్ రెడ్డి గారు సోనియమ్మ ఇస్తానని మరి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ దే. అదే విధంగా తెలంగాణ ఇస్తానన్నాం, ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తున్నాం. ఎవరెన్ని మాయమాటలు చెప్పినా వినకండి. కేంద్ర మంత్రిగా మళ్ళీ బలరాం నాయక్ అవుతాడు. నేను ఇక్కడ రాష్ట్రంలో ఉంటా, ఆయన కేంద్రంలో దేశంలో ఉంటాడు. అక్కడ రాహుల్ గాంధీ గారు ముఖ్య ప్రధానమంత్రి అవుతాడు. చాలా పనులు మనకు ఫ్రీగా అవడానికి వందకు వంద శాతం ఉన్నది. ఇవాళ మీరు కొనే బట్టల మీద, తాగే పాల మీద, ప్రతి దాని మీద రేట్లు మరి బీజేపీ ప్రభుత్వం వచ్చినాకనే పెంచిర్రు. ఒక్కటన్నా బీజేపీ ప్రభుత్వ హయాంలో ఇల్లు వచ్చిందా? మీ ఇంట్లో మీ పిల్లగాళ్ళకి ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? రేట్లు ఏమన్నా తగ్గినాయా? మరి పన్నెండు వందలు ఉన్న గ్యాస్ను మేము ఐదు వందలకి ఇస్తాను. మేము ఇవాళ మరి వందల వందల రేట్లు పెంచుతున్నాం, బస్సు ఛార్జీలను.